చంద్రబాబు నాయుడు గారిని రచ్చబండ వేదిక వద్దకి ఆహ్వానిస్తున్నాము. అలాగే ఆయనతో పాటు మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కింజవరపు అచ్చెన్నాయుడు గారిని, అలాగే వారితో పాటు కమలాపురం శాసనసభ్యులు శ్రీ పుత్త చైతన్యారెడ్డి గారిని, అలాగే వారితో పాటు గౌరవనీయులు శ్రీ బి రాజశేఖర్ గారు, హానరబుల్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ వారిని, అలాగే వారితో పాటు డాక్టర్ శ్రీధర్ చెరుకురి ఐఏఎస్ గారు, honourable collector and district magistrate వారిని, అలాగే వారితో పాటు శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు తెలుగుదేశం వారిని సగౌరవంగా రచ్చబండ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గౌరవ కమలాపురం శాసనసభ్యులు శ్రీ పుత్తా చైతన్య రెడ్డి గారు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి ఒక కళాత్మకమైనటువంటి జ్ఞాపికను అందిస్తారు సార్. రాష్ట్రంలోని నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది అర్హులైన రైతులకు మూడు వేల నూట ముప్పై ఐదు పాయింట్ సున్నా ఒకటి కోట్ల రూపాయల మెగా చెక్కుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తమ అమృత హస్తాలతోటి గౌరవ మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తున్నటువంటి దృశ్యాల్ని మనం వీక్షిస్తున్నాము. గట్టిగా చప్పట్లతోటి వారికి మన కృతజ్ఞతను తెలియచేద్దాం. ధన్యవాదాలు. అలాగే వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఒక లక్ష తొంభై నాలుగు వేల నలభై ఏడు మంది రైతుల ఖాతాల్లో నూట ముప్పై ఒకటి పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయల చెక్కుని, మెగా చెక్కుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తున్న దృశ్యాన్ని వీక్షిస్తున్నాం. గట్టిగా మనందరూ కరతాళ ధ్వనులతో ఆయనకి ధన్యవాదాలు తెలియచేద్దాం. కమలాపురం శాసనసభ్యులు, మనం ఎంతగానో ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కాంక్షకుడు, అమరావతి రాజధాని వ్యవస్థాపకుడు, నిరంతర సాంకేతిక కృషివలుడు, యాభై వసంతాల రాజనీతిజ్ఞుడు, ఏడు దశాబ్దాల పైబడిన నిత్య నూతన యవ్వనుడు, రాయలసీమ రైతు బిడ్డ, విద్య, వైద్యం, వ్యవసాయ రంగా